గాజువాక నియోజకవర్గం కూర్మన్నపాలెం జంక్షన్ లో తరుమిత్ర క్లబ్ ఆధ్వర్యంలో గ్రో గ్రీన్ గ్రీన్ ని విస్తరింపజేయండి, మొక్కలు నాటండి అనే స్ఫూర్తిదాయకమైన నినాదంతో మూడు వేల మొక్కలను ప్రజలకు పంపిణీ చేస్తూ అద్భుతమైన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
గాజువాక నియోజకవర్గం కూర్మన్నపాలెం జంక్షన్లో తరుమిత్ర క్లబ్ ఆధ్వర్యంలో గ్రో గ్రీన్ గ్రీన్ ని విస్తరింపజేయండి, మొక్కలు నాటండి అనే స్ఫూర్తిదాయకమైన నినాదంతో మూడు వేల మొక్కలను ప్రజలకు పంపిణీ చేస్తూ అద్భుతమైన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎనభై ఏడవ వార్డ్ కార్పొరేటర్ బొండా జగన్నాథం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటాలని, పర్యావరణాన్ని కాపాడుకునే బాధ్యత మనందరినీ ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన అందులో మిమ్మల్ని భాగస్వాములు చేసిన తరుమిత్ర క్లబ్ మరియు డిపాల్ స్కూల్ యాజమాన్యం వారికి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రజలకు మొక్కలు అందజేశారు. ఈ కార్యక్రమంలో steel plant police station circle inspector Keshavarao, F R Anish Madhya, B J P co convener K Narasingarao, Golakoti Somanna, school యాజమాన్యం, పిల్లలు, ప్రజలు పాల్గొన్నారు.
Anish Matthew and uh, all staff and uh, dear my students, thank you very much for inviting me for this kind of occasion, which is very much important for uh, nowadays life and which is more requirement. As you all know that today is November, this is November now, and still we are just, we are getting sweat, isn't it? Only because of, what is the main cause of it? Global warming. Global warming. Only one thing is there. Only, only one issue is need to be done, that is plantation. More plantation, more greenery is required for this, isn't it? So, నా వరకు నా లైఫ్లో చాలా పార్కులు నేను అభివృద్ధి చేశాను చాలా ప్రదేశాల్లో. నేను మా పిల్లల ప్రతి పుట్టినరోజుకి ఇన్స్టి అంటే instead of giving just parties in restaurants, లేకపోతే ఫ్రెండ్స్ అందరు తెచ్చి వాళ్ళు చేస్తారు కదా ఎంజాయ్మెంట్ చేసేదానికన్నా I feel last ten years నుంచి నేను దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. అంటే కంపల్సరీగా వాళ్ళ పుట్టినరోజుకి కంపల్సరీగా not less than hundred saplings అనేది ఎక్కడో నాటాలి. ఎక్కడో నాటడం కాదు, ఒకసారి నాటిన తర్వాత దాని రెస్పాన్సిబిలిటీ కూడా మేమే తీసుకుంటున్నాము. అది ఇటు అంటే చాలా ప్లేసుల్లో ఉంది. అది నా నేటివ్ ప్లేస్లో ఉంది, మా అత్తగారు ఊర్లో ఉంది, నేను పనిచేసిన ప్లేస్లో ఉంది. అలాగా ఇంచుమించు అంటే I'm proud to say that so far నేను నాటినవే ఇంచుమించు ఒక ఒక పదివేల మొక్కల కన్నా ఎక్కువ ఉంటాయి. సో అందుకోసం యాక్చువల్గా మీ ప్రిన్సిపల్ గారు చెప్పిన వెంటనే నేను వచ్చాను. కాకపోతే మీతో స్పెండ్ చేయడానికి నాకు కొంచెం తక్కువ టైం ఉంది. నేను బై this time నేను మీటింగ్ అటెండ్ అవ్వాలి. It is ఇప్పుడు షెడ్యూల్ చేశారు. ఇప్పుడు ఆఫ్టర్ టెన్ ఏంటంటే అది షెడ్యూల్ అయింది. కొంచెం మా సీనియర్ ఆఫీసర్స్ రమ్మన్నారు రిగార్డింగ్ మన స్టీల్ ప్లాంట్ ఇష్యూ కోసం. అది అందరికి తెలిసింది, అది బర్నింగ్ టాపిక్ కాబట్టి. So I request all the other guest to continue this. ఇది దీని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకెళ్ళి పిల్లలకి వీలంత వీలైనంత మోటివేషన్ మన స్థాయిలో మనము, apart from teachers and principal, మన స్థాయిలో మనం ఇచ్చేటట్టు కొంచెం మీరు చేయండి sir. And I'm sorry to, అంటే మధ్యలోనే నేను వెళ్ళిపోతున్నందుకు నన్ను అన్యథా భావించొద్దు. నా ఉద్యోగ రీత్యా నేను వెళ్తున్నాను. And I promise sir, I will definitely attend your school within a week. ఈ వీక్ వచ్చి దీనికోసమే మీ పిల్లలందరితో నేను మాట్లాడతాను. And thank you very much sir. Thank you giving.
ఈరోజు డీపాల్ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపాల్ గారు మాథ్యూ గారు ఆధ్వర్యంలో, తరుమిత్ర ఎకో క్లబ్ ఆధ్వర్యంలో మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉచితంగా మొక్కల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్టీల్ ప్లాంట్ సిఐ గారు, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ గారు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బండా జగన్ గారు, జనసేన నాయకులు సోమన్న గారు, ఉక్కునగరం మండల అధ్యక్షులు బీజేపీ నాగేశ్వరరావు గారు, చిన్నగంట్యాడ మండల ఉపాధ్యక్షులు బొత్స దిలీప్ కుమార్ గారు, మీడియా సోదరులు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా స్టూడెంట్స్, పిల్లలు కూడా, విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ నా ఆశీస్సులు. ఇప్పుడే పెద్దలందరూ మాట్లాడుతూ మనకి చెప్పడం జరిగింది, నవంబర్ అయినా సరే ఇంత వేడిగా ఉందంటే దానికి కారణం గ్లోబల్ వార్మింగ్. మనకి జనాభా పెరుగుతుంది, దానికి తగ్గట్టుగా మొక్కలు నాటడం లేదు, దానివల్ల వాయు కాలుష్యం అవుతుంది, మనకి ప్రాణవాయువు ఆక్సిజన్ కూడా సరిగా అందని పరిస్థితి. పరిశ్రమలు వస్తున్నాయి, కానీ వాళ్ళు కనీసం పరిశ్రమ నుండి వచ్చే పొల్యూషన్కి సరిపడా మొక్కలు నాటడం లేదు. దానివల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా శ్వాసకోశ వ్యాధులకి గురవుతున్నారు, హాస్పిటల్ పాలవుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా పుట్టినరోజైనా, ఏదైనా శుభకార్యం జరిగినా, పెళ్ళైనా, ఏ కార్యక్రమైనా సరే ఖచ్చితంగా మొక్కలు పంపిణీ చేసినట్లయితే మన ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది, పచ్చదనంతో మంచి గాలి వస్తుంది, చల్లటి వాతావరణం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా దీనిపై దృష్టి పెట్టి ప్రతి ఒక్కరూ కూడా తన జీవితకాలంలో కనీసం వంద మొక్కలు నాటాలని మనం శపథం తీసుకోవాలి. అలాగైతే మన ప్రాంతం అంతా కూడా, మన దేశం, భారతదేశం అంతా కూడా సస్యశ్యామలంగా మొక్కలతో మంచి ఆక్సిజన్ మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మన డీపాల్ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ గారు, టీచర్స్, స్టాఫ్ అంతా కూడా గత వారం రోజులుగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దీనిపై అవగాహన కల్పిస్తూ మొక్కలు నాటండి, పచ్చదనాన్ని పెంచండి అని చెప్పి నినాదంతో మంచి కార్యక్రమం చేపట్టి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినందుకు మరొకసారి డీపాల్ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ గారికి, ఈ యొక్క తరుమిత్ర ఎకో క్లబ్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే గాజువాక బీజేపీ ఇన్ఛార్జ్ కేఎన్ఆర్ గారు, అలాగే సోమన్న గారు జనసేన నాయకులు, అలాగే బీజేపీ నాయకులు నాగేశ్వర గారు, దిలీప్ గారు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరూ కూడా మా యొక్క విజ్ఞప్తి, అలాగే మా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఇప్పుడు ఇందాక సీఏ గారు చెప్పినట్టుగా మరి మేము రాజకీయాల్లో అతి చిన్న వయసులో ఈ ప్రాంతంలో ఉన్నాం. మేమన్నీ కూడా ఒక ఆలయ నిర్మాణమైనా స్కూల్ నిర్మాణమైనా ఎక్కడైనా సరే మొక్కల విషయంలో కూడా ఎప్పుడు కూడా మేము కూడా కొన్ని వేల మొక్కలు వేసి ఉంటాం ఇప్పటి వరకు. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం పెట్టినందుకు ప్రిన్సిపల్గా ధన్యవాదాలు తెలియపరచాలి. ఎందుకంటే మొక్కలపై అవగాహన అనేది చాలా తక్కువ ఉంటుంది చాలా మందికి. కానీ ఈరోజు ప్రభుత్వాలే లక్షల్లో మొక్కలు నాటడం జరుగుతుంది. కాకపోతే వేసేటప్పుడు మేము పదే పదే చెప్పేది ఏంటంటే మొక్కలు నాటేటప్పుడు కూడా చూసుకొని నాటడం చేయాలి. ప్రభుత్వం అధికారులు అధికారులు ఎప్పుడైనా సరే నాటే మొక్కలన్నీ కూడా ఆ వైర్ల పక్కన వల్ల రోడ్డు పక్కన వేయడం వల్ల అది వేసిన తర్వాత మళ్ళీ మనమే కొట్టేయడం జరుగుతుంది. అందుకని గత గత గవర్నమెంట్ అధికారులు కూడా మేము చాలా చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మనం ఏదైనా సరే మొక్కలు నాటామంటే ఇప్పుడు పదివేల మొక్కలు నాటని చెప్పి సీఐ గారు చెప్పారు. అలాంటి ఏదైనా ఉపయోగపడే మొక్కలు ఏదైనా సరే ఉంటే అది ప్లేస్ సంబంధించిన ప్లేస్ చూసుకొని వేస్తే అది కూడా ఆక్సిజన్ మనందరికీ ఇస్తుంది. కాబట్టి ఫ్యూచర్ కోసం కూడా ఆలోచించే విధంగా ముందుకు సాగాలని చెప్పి తెలియపరుచుకుంటూ, మరి అలాగే ఈ ప్రాంత అభివృద్ధిలో కూడా మరి మాకు మా మీ మధ్య ఈ మధ్య ఒక మంచి ఆలయ నిర్మాణం చేసాం మా ప్రాంతంలో. ఆలయానికి ఆనుకొని కూడా చాలా మొక్కలు వేయడం జరిగింది. అలాగే హైవేలో కూడా మా అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా మా గ్రామస్తులందరూ కూడా మా కుర్రవాళ్ళు కూడా సహకారంతో అనేకమైన మొక్కలు నాటడం జరిగింది. అందుకని అందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ఏదైతే డిపాల్ స్కూల్ యాజమాన్యం వారు మాకు ఇందులో భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఇలాంటి బహుత్తరమైన కార్యక్రమం మంచి కార్యక్రమాలు ఎప్పుడు కూడా మేము మీరు పిలిచిన వస్తాం. ఇలాంటి కార్యక్రమం పిలిచినందుకు మరొక భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.